లయకారకుడు ఎవరు? శివుడు. జనరేటర్ అంటే సృష్టిని ప్రారంభం చేసినటువంటి వాడు బ్రహ్మ, అదే సృష్టిని నడిపేటువంటి వాడు విష్ణువు, అదే సృష్టిని లయం చేసేటువంటి వాడు శివుడు. ఈ త్రిమూర్తులు మన ధర్మంలో చాలా గొప్పవాళ్ళుగా మనం చెప్పుకోబడుతున్నాయి. అయితే మొదటి వాడు ఆది లేదు అంతము లేదు అనేటువంటి ఈ యొక్క మహాశివరాత్రి రోజున మనకు శివలింగోద్భవించినటువంటి రోజు ఆ రోజు ఈ యొక్క మాసంలోనే. కాబట్టి ఈ మాసములో శివునికి చాలా ప్రీతికరమైనటువంటి నామము, శివుడు నిరంతరము ధ్యానము చేసేటువంటి నామము, శివుడు ఎల్లవేళలా పలికేటువంటి నామము, ముక్తికి మార్గాన్ని చూపించేటువంటి నామము శివ కేశవుల కలయిక. ఇంతకు మునుపు మనం చెప్పుకున్నట్లుగా ఓం నమో నారాయణ అనేటువంటి నారాయణ మంత్రంలో నుంచి వచ్చినటువంటి రా, అదేవిధంగా నమశివాయలో నుంచి వచ్చినటువంటి మా, ఈ రెండు అక్షరాల కలయిక రామ అన్నటువంటి పదం. దేంట్లో నుంచి వచ్చింది రామ? ఓం నమో నారాయణలో రా, ఓం నమ శివాయలో మా, ఈ రెండింటి నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైనటువంటి మంత్రమేది?
రామనామం.
రామ. రాముడు పుట్టక మునిపే పుట్టినటువంటి మంత్రం ఏదిరా అంటే రామ అన్నటువంటి మంత్రం. ఈ యొక్క రామనామాన్ని ఈ యొక్క మాసములో ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యాలు అవుతున్నామంటే ఎన్నెన్నో జన్మల పూర్వ సుకృత ఫలము కారణంగానే మనం ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అవునా? అయితే ఇక్కడ మనం పాల్గొన్న దానికి గాను, ఇక్కడికి మనం చేరుకున్నటువంటి దానికి గాను, ఏదైనా ఒక కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నామంటే ఏదో అంతో ఇంతో మనలో కొద్దిగా అయినా కూడా మార్పు రావాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో మనం కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అవునా? అయితే మనం కూడా ఇక్కడికి విచ్చేసిన దానికి గాను కొన్ని ప్రమాణాలు చేసి మళ్ళీ బయలుదేరదాం. ఏమి ప్రమాణాలు?
ప్రమాణం.
ప్రమాణం అంటే ఏమి? కట్టుబాటు. ప్రమాణం అంటే ఏమి? ఒక నిశ్చయం. ప్రమాణం అంటే ఏమి? ఈ రోజు నుంచి నేను పాటిస్తాను అని చెప్పేటువంటి భావన, అంతే, అంతకుమించి ఏం లేదు. సరేనా? కాబట్టి ఆ ప్రమాణాలు ఏమనేది నేను చెప్తా, ఖచ్చితంగా అందరూ పలకాలమ్మా. అర్థమైందా? ఖచ్చితంగా అందరూ పలకాల. జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకి, పార్వతీ పరమేశ్వరికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, ధర్మకి జయ హో.
జై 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 జయ హో.
చెప్పాలా? ధర్మకి జయ హో, ధర్మకి జయ హో, అధర్మకి నాశ హో, అధర్మకి నాశ హో, ప్రాణియో మే సద్భావన హో,
ధర్మ की జయ హో. ధర్మ की జయ హో. అధర్మ की నాశ హో. అధర్మ की నాశ హో.
हो,
ప్రాణియో మే సద్భావన హో,
प्राण में सद्भावना हो,
గో హత్య బంధు హో, గో హత్య బంధు హో,
गोहत्या बंधु हो, गोहत्या
क्या बंधु हो,
విశ్వ की కళ్యాణ హో, హర హర మహాదేవ్,
विश्व की कल्याण हो। हर हर महादेव,
హర హర మహాదేవ్,
हर हर महादेव।
ధర్మకి జయ హో అంటే ఏమరా అంటే మన ధర్మం ఎప్పుడూ కూడా వర్ధిల్లాలి. మన ధర్మం ఎప్పుడూ కూడా, ధర్మం అంటే నడిచేటువంటి నడవడిక, మనం నడిచేటువంటి ప్రవర్తన తీరు మనం నిశ్చయించింది కాదు, ఆ రోజు భగవద్గీత నిశ్చయించింది.
వర్ధిల్లాలి.
ఎవరు నిశ్చయించినారో?
భగవద్గీత.
శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో నిశ్చయం చేసినాడు, అరే నీ నడవడిక ఈ విధంగా ఉండాలనేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి హిందువు కూడా భగవద్గీత సారాంశాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేవిధంగా హనుమాన్ చాలీసా గురించి తెలుసుకోవాలి, అదేవిధంగా సుందరకాండ గురించి తెలుసుకోవాలి, రామాయణం చదవాలి, భారతం చదవాలి, ఏ భాగవతం చదవాలి. కాబట్టి ఇలాంటి గ్రంథాల మీద కొంతవరకు అవగాహన అనేటువంటిది ఖచ్చితంగా పెంచుకున్నప్పుడే మన సనాతన ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా అధర్మకి నాశహో, రెండోది అదే అధర్మక, మన ధర్మం మీద వస్తున్నటువంటి దుష్ట శక్తులను మనం ఖచ్చితంగా తరిమేయడానికి కూడా మన వంతు మనం సహకారం అందించాలి, ఖచ్చితంగా ముందడుగు వేయాలి.
అధర్మకి నాశ నాశ హో.
ఇక్కడ తప్పు చేస్తా ఉంటే అరే నువ్వు చేసేది తప్పు అని చెప్పకపోవడం కూడా మంది తప్పే. ఎంతసేపటికి కూడా నేను రామ మార్గంలో ఉంటా, హనుమంతుడు ఎంత తల ఉంచినప్పటికీ కూడా దుష్టుడు వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు, గద తీసుకొని కొట్టినాడు. ఆ విధంగా మనం కూడా ఖచ్చితంగా ఇక్కడ కూడా మన ధర్మానికి హాని జరిగినప్పుడు, మన దేశానికి హాని జరిగినప్పుడు, లేకపోతే మన సనాతనం మీద జరిగేటువంటి దౌర్జన్యాలు దాడులను ఖండించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందా లేదా?
ఉంది.
ఖచ్చితంగా హిందువుగా పుట్టినటువంటి ప్రతి ఒక్క హిందువు మీద కూడా మనం ఖండించాల్సినటువంటి బాధ్యత ఉంది. మనం మన ధర్మాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పుకుంటాం. అదేవిధంగా ప్రాణియోమే సద్భావన హో, ప్రపంచంలోని అన్ని ప్రాణులు కూడా మొక్కలను పూజించేటువంటి సాంప్రదాయం మనది, గోవులను పూజించేటువంటి సాంప్రదాయం మనది. పాలు పోస్తే కొంతవరకు సర్పం కాటేస్తుందని తెలిసి కూడా సర్పాన్ని పూజించేటువంటి సాంప్రదాయం మనది. శత్రువు అని తెలిసి కూడా మనము ప్రతి ఒక్కరిని కూడా గౌరవించేటువంటి సాంప్రదాయం మనది. కాబట్టి ఈ యొక్క ప్రపంచంలో అందరినీ పూజించి గౌరవించేటువంటి సాంప్రదాయం మనది ఒక్కటే. అందుకోసమనేసి మనం ఏం చెప్తాంరా అంటే ఇక్కడ లోక సమస్త సుఖినో భవంతు సౌమంగళవంతు అని చెప్తారు. అంటే లోకంలో ఉన్నటువంటి సర్వ ప్రాణులు కూడా క్షేమంగా ఉండాలా, సుభిక్షంగా ఉండాలా అని కోరుకునేటువంటి ధర్మం ఏదరా అంటే మన సనాతన ధర్మం ఒక్కటే. ప్రపంచంలో ఇక వేరే ధర్మం ఏది కూడా, వేరే మతం ఇక్కడ ఏది కూడా కోరుకోదు అని మనం చెప్పుకుంటాం. అదేవిధంగా గోహత్య బంధుహో, గోహత్య బంధుహో, ఒకప్పుడు పల్లెలు సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండేవి. కానీ ఇప్పుడు ఏమైపోయిందిరా అంటే చాలా వరకు అలజడులు. కారణం ఏమరా అంటే పాడి పంటలు ప్రశాంతంగా ముందరికి రావడం లేదు. అయితే వచ్చినా కూడా నష్టాలే, కరువులే, అదే ఇదో. కారణం ఏమరా అంటే గోవులను పూజించేటువంటి మనం ఏమవుతున్నామురా అంటే ఆ గోవులను కబేళాలకు పంపిస్తున్నాం. కాబట్టి గోవు ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాల్లో ఇంకొక మనవ స్వామి, శ్రీనాథ స్వామి కావచ్చు, మల్లికార్జున స్వామి వారు కావచ్చు, తప్పుగా అనుకోవద్దండి, మీకు చెప్పేంతటి వాడిని కాదు నేను, గురువులు మీరు మాకు. ఏం నా అభిప్రాయం ఏమరంటే ఇలాంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా గోసేవ చేయించాలా. ఇలాంటి కార్యక్రమాల్లో దేశవాళీ గోసేవ చేయించడం వల్ల ఏమవుతుందిరా అంటే ఏం పది మందికి ఈ యొక్క గోసంతతి గురించి తెలుస్తుంది. గోవులను మనం అభివృద్ధి చేసుకోవాలా, గోవులను పూజించుకోవాలా. కాబట్టి గోస్వరూపం ముక్కోటి దేవతల స్వరూపం అనేటువంటి విషయం అందరికీ కూడా అర్థమవుతుంది. హనుమంతుడు కావచ్చు, శివుడు కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ముక్కోటి దేవతలు కావచ్చు, ముక్కోటి తీర్థాలు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా గోవు గోవులోనే ఉన్నాయి. ప్రతి ఒక్కటి దేనిలో ఉన్నాయి. కాబట్టి గోవును పూజించుకోవాలి, గోసేవ చేయాలి అనేటువంటిది ఖచ్చితంగా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ లోకమంతా సుఖముగా ఉండుగాక, లోకమంతా సుఖముగా ఉండుగాక. లోకమంతా సుఖముగా ఉందంటే అందులో మనము ఉండాం, మనతో పాటు మన బంధువులు ఉండారు, మన ఇంట్లో వాళ్ళు ఉండారు, మన చుట్టుపక్కల వాళ్ళు ఉండారు, మన భారతదేశంలో వాళ్ళు ఉండారు, అందరూ కూడా ఉండాలి. కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా నా తండ్రి శ్రీరామచంద్రమూర్తిని, నా తల్లి సీతాదేవిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు పూజ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. అదే ప్రకారము.